మహబూబ్ నగర్ జిల్లా ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రిని బుధవారం నాడు జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయిని ఆకస్మికంగా తనిఖీ చేశారు జిల్లా కలెక్టర్ పలు వార్డులలో తిరుగుతూ రోగులకు ఎలాంటి సౌకర్యాలు ఉన్నాయి వైద్య సదుపాయాల గురించి డాక్టర్లను అడిగి తెలుసుకున్నారు అలాగే పలువురు రోగులతో మాట్లాడుతూ వైద్య పరీక్షలు ఎలా అందుతున్నాయో అది తెలుసుకున్నారు డాక్టర్లు సమయానికి అందుబాటులో ఉంటూ రోగులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చూడాలని వైద్యులకు సూచించారు

Mwene alyon le ou iti landi bez Jung